ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ మహావిష్ణు రూపమైన శ్రీకృష్ణ భగవానుని విశ్వరూపం దర్శించి ధన్యుడయ్యాడు మార్గమధ్యలో అక్రూరుడు. వేదత్రయ రూపమైన జ్ఞానరూపమైన అనేక నామాలతో పూజించబడే శివరూపుడైన సత్వరజస్తమో గుణములతో నిండిన జీవులను తనలోనే లయం చేసుకునేవాడైన సర్వదేవమయుడైన శ్రీకృష్ణుని అనేక విధాల స్తుతి చేస్తాడు అక్రూరుడు భక్తి పారవస్యంలో. నమోస్తుతే మహాయోగిన్ ప్రపన్నమనుసాధి మాం యథా త్వచ్చరణాంభోజే రతిః స్వాదనపాయని. మహాయోగీశ్వర, నీకు నా నమస్కారము. నేను శరణుజొచ్చిన నాకు నీ పాదపద్మములయందు అనన్య భక్తి కలుగునట్లు అనుగ్రహించుము. శ్రీమద్భాగవతం దశమ స్కంధం నలభై ఒకటవ అధ్యాయం. శ్రీకృష్ణుడి మథుర ప్రవేశం. శ్రీ శుకమహర్షి పరీక్షితుతో ఇలా చెప్తున్నాడు. ఓ మహారాజా, ఎలాగ నటుడు వేషం వేసుకుని నాటకం అయిపోయిన తర్వాత ఆ వేషాన్ని తీసేస్తాడో అలాగే శ్రీకృష్ణుడు అక్రూరుడికి యమునా నదిలో తన విశ్వరూపం చూపించి ఆ రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. అప్పుడు అక్రూరుడు నీటిలోంచి వెలుపలికి వచ్చి సంధ్యావందనాది అవసరమైన నిత్యకర్మలు చేసుకుని ఆశ్చర్యంతో రథం వద్దకు వెళ్ళగా శ్రీకృష్ణుడు అతనిని ఇలా అడిగాడు. బాబాయ్, నిన్ను చూస్తే ఏదో అద్భుత దృశ్యం చూసినట్టున్నావే, ఎందుకంటే నువ్వు సంభ్రమాశ్చర్యంతో ఉన్నట్లు కనపడుతుంది. ఈ విషయం నీ స్వరూపం చూస్తే తెలుస్తుంది. ఆయన మాటలు విని అక్రూరుడు, ఈ విశ్వంలో భూమిపైన ఆకాశంలో నీటిలో ఆశ్చర్యం ఏమిటంటే మీరు విశ్వరూపంలో యథార్థంగా ఉన్నారు. మరి మీ దర్శనం అయ్యాక ఇంకా ఏ అద్భుతం నేను చూడాలి? ఓ పరబ్రహ్మ, సర్వత్రా మీ అద్భుత రూపమే ఉంది. ఆ అద్భుత రూపమే నేను నీటిలోనూ చూశాను అని వినమ్రతతో జవాబు చెప్పాడు.
ఆ తరువాత అక్రూరుడు రథం నడిపించి మధ్యాహ్నం మూడో జాము కల్లా మధురకి వారిని చేర్చాడు. ఆ వెళ్లేదారిలో గోపాలురు అక్కడ అక్కడ గుంపులుగా చేరి బలరామకృష్ణుల స్వరూపం చూసి వారి శోభకి ఆశ్చర్యంతో కూడిన ఆనందాన్ని పొందారు. అక్రూరుడి రథం అక్కడికి చేరేసరికి మిగతా గోకులవాసులు అక్కడికి చేరి ఆ నగరంలోని ఉద్యానవనాల శోభను తిలకిస్తూ బలరామకృష్ణుల రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అంతలోనే వారితో బలరామకృష్ణులు వచ్చి కలిశారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు అక్రూరుడి చేతులు పట్టుకుని వినయంతో చిరుమందహాసం చేస్తూ, మీరు రథంతో పాటు మధుర లోపలి మీ ఇంటికి వెళ్ళండి, మేము ఇక్కడ కొంతసేపు విశ్రమించి తరువాత మధురా నగరాన్ని తిలకిస్తాము అని చెప్పాడు. అప్పుడు ఆ అక్రూరుడు ఇలా విన్నవించాడు. హే భగవాన్, మీరు లేకుండా నేను మధురలో ప్రవేశించను. ఓ భక్తవత్సల, నేను మీ భక్తుడను, నన్ను మీరు త్యజించకూడదు. నాతో మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించండి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అక్రూరుడితో, మొదట యాదవద్రోహి అయిన కంసుడిని మట్టుపెట్టి నా ప్రియమైన భక్తులకి హితం చేసి ఆ తరువాత తప్పకుండా బలరాముడితో సహా మీ ఇంటికి వస్తాను అని చెప్పాడు. శ్రీకృష్ణుడు అలా చెప్పాక అక్రూరుడు నిరుత్సాహపడి మధురలో ప్రవేశించి కంసుడి వద్దకు వెళ్ళి బలరామకృష్ణుల సమాచారం చెప్పి తన ఇంటికి వెళ్ళాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు, బలరాముడు గోపాలులతో పాటు మధురా నగరం చూడడానికి వెళ్ళారు. వారు ఆ నగరంలో స్ఫటికాలతో కట్టిన పెద్ద గోపురాలు గల ద్వారాలను చూశారు. ఆ నగరంలో గృహస్థుల ఇళ్ళకి ఉన్నటువంటి ద్వారాలలో బంగారం తలుపులు అమర్చబడి ఉన్నాయి. ఆ నగరంలోని వారి ఇళ్లల్లో వస్తువులు దాచుకునేందుకు రాగి, ఇత్తడితో చేసిన గదులు ఉన్నాయి. ఆ పురానికి నాలుగు వైపులా సువర్ణ మార్గాలలో ధనికుల అందమైన నివాస మందిరాలు, సువర్ణ కలశాలు మెరుస్తూ కనిపిస్తున్నాయి. వైడూర్యాలు, వజ్రాలు, ముత్యాలు, పొగడాలు, ఆకుపచ్చ మణులు పొదగబడిన ఇంటి చూరులలో పావురాలు, నెమలులు మొదలైనటువంటి పక్షులు కూర్చుని మృదుమధురంగా కూస్తున్నాయి. రాజమార్గంలోనూ నాలుగు రోడ్ల కూడల్లోనూ నీళ్లు చిలకరించబడుతున్నాయి. బలరామకృష్ణులు ఆ నగరంలో రాజమార్గం ప్రవేశించి మధ్యదారిలోని అంగళ్ళలోకి వెళ్ళారు. అక్కడ అన్ని ప్రదేశాలు వారు తిరిగారు. అప్పుడు ఆ అన్నదమ్ముల అందమైన ముఖారవిందాలను చూడ్డానికి స్త్రీలు పరుగెడుతూ వచ్చారు. శ్రీకృష్ణుడు చిరుమందహాసం గావించి ఆ స్త్రీల మనసులని దోచేశాడు. ఇంకా లక్ష్మీదేవితో రమించే తన ముగ్ధ మనోహర స్వరూపంతో ఆ స్త్రీలకి నేత్రానందాన్ని కలిగించాడు. ఆ స్త్రీలు తమ ఆలోచనలతో శ్రీకృష్ణుడనే హంసరూపమైన అమృతాన్ని పీలుస్తున్నాము అనే భ్రమతో రోమాంచితులై నేత్రాల ద్వారా ఆయనని తమ మనసుల్లోకి తీసుకుని వెళ్ళి ఆలింగనం చేసుకుని భగవంతుడిని కలవకుండానే ఆ సుఖమే చాలు అనుకుని తమలోని కామవ్యధని త్యజించారు. కొందరు స్త్రీలు తమ ఇళ్లలోని పై అంతస్తులోని పిట్టగోడలపైన కూర్చుని పూర్తిగా విప్పారిన కదులుతున్న కళ్ళతో ఉన్న ఆ స్త్రీలు ప్రీతిపూర్వకంగా బలరామకృష్ణుల మీద పుష్పవర్షం కురిపించారు. ద్విజాతి వారు ప్రసన్నతతో అన్ని చోట్ల జలపాత్రలతో పాటు పెరుగు, అక్షంతలు, పూలమాలలు, చందనము, ఇంకా అనేక రకాల బహుమతులు తీసుకుని ఆ అన్నదమ్ముల్ని పూజించడానికి వచ్చారు. పూజలు అందుకుంటూ ఆ అన్నదమ్ములిద్దరూ ముందుకు సాగారు. ఇంతలో తమ ముందర వస్తున్నటువంటి ఒక రజకుడిని చూస్తాడు శ్రీకృష్ణుడు. అతనితోటి నమ్రతగా ఉతికిన మంచి వస్త్రాలని అడిగాడు. శ్రీకృష్ణుడి కోరిక వింటాడు రజకుడు. చాలా కోపిస్తాడు. గర్వంతో ఇలా అంటాడు, ఓ మందమతి, పర్వతాలలో తిరిగేవాడివి, కంబళీ కప్పుకునేవాడివి అయిన నువ్వు రాజు వస్త్రాలు చూసి వాటిని కోరుకుంటున్నావా? ఓ మూర్ఖుడా, నీకు బ్రతకాలనే కోరిక ఉంటే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. మళ్ళీ ఎవరినీ ఇటువంటి కోరిక కోరవద్దు. ఎందుకంటే కంసరాజు సేవకులు ప్రతి చోట తిరుగుతున్నారు. ఎవరైనా అహంకారంతో ఉన్నా అల్లరి చేస్తున్న వాళ్ళని ఆ రాజకీయ ఉద్యోగులు పట్టుకుని కొట్టి మీ వద్ద ఉన్నవన్నీ కూడా దోచుకుంటారు. ఈ విధంగా వాగుతున్న రజకుడి తలను తన చేతితో కొట్టి ముండెం నుంచి వేరు చేశాడు కృష్ణయ్య. వాడు అలా చనిపోయిన వెంటనే ఆ రజకుడి వెంట ఉన్న మిగతా రజకులు తమ వద్ద ఉన్న బట్టలు కూడా అక్కడే పడేసి నాలుగు వైపులకి పరిగెత్తారు. అప్పుడు బలరామకృష్ణులు తమకు ఇష్టం వచ్చిన బట్టలు తీసుకుని ధరించారు. మిగిలిన వస్త్రాలు తమ తోటి గోపాలులకి ఇచ్చారు. ఇంకా మిగిలిన వాటిని భూమిపైన పడేశారు. అప్పుడు ఒక బట్టలు కుట్టేవాడు దర్జీ బలరామకృష్ణుల కోసం చక్కటి రంగులు కల వస్త్రాలని వారికి అనుగుణంగా కుట్టి వారిని సుందరవేషం వేసుకునేలా చేశాడు. అతని పనికి ఎంతో సంతోషించి సారూప్యముక్తినిచ్చి ఈ లోకంలో సంపద, బలము, ఐశ్వర్యము, స్మరణశక్తి, ఇంద్రియాల శక్తిని ప్రసాదించాడు కృష్ణయ్య.
ఆ తరువాత బలరామకృష్ణులు తమ స్నేహితుడైనటువంటి సుదాముడు అనే తోటమాలి ఇంటికి వెళ్ళారు. అతను వారిద్దరిని చూడగానే వారికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. తరువాత ఉచితాసనం పైన కూర్చోబెట్టాడు. అర్ఘ్యపాద్యాదులు సమర్పించాడు. వారికి గోపాలురు అందరికీ పూలమాలలు, తాంబూలం, చందనం మొదలైనటువంటి పూజా సామాగ్రితో పూజ చేసి భగవంతుడి అభిప్రాయం తెలుసుకుని అందమైన పూలమాలలు కట్టి అందరికీ వేశాడు. గోపాలుతో సహా బలరామకృష్ణులు ఆ సుగంధిత పూలమాలలు ధరించి ఎంతో శోభిల్లారు. శ్రీకృష్ణుడు చాలా సంతోషించి శరణాగతుడైన సుదాముడిని వరం కోరుకో అంటాడు. అతను, స్వామి, సదా నాకు మీ యందు అచంచలమైన భక్తి ఉండాలి. మీ భక్తులతో మిత్రభావం, అలాగే అందరి ప్రాణులపైన దయాభావం ఉండేటట్లుగా వరం ఇయ్యి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతని ఇచ్ఛానుసారము వరము మరియు అతని వంశంలో సదా ఉండే సంపద, బలము, ఆయువు, యశస్సు, కీర్తిని ఇచ్చి బలరాముణ్ణి తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో నలభై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని నలభై రెండవ అధ్యాయం మల్లయుద్ధ రంగస్థల వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.